గగన్ భూమి తమ్ముడు శివని ఇంటికి తీసుకుని వస్తాడు. శివతో పాటు టెడ్డీ బేర్ బొమ్మ కూడా ఉంటుంది. అమ్మ, తన పేరు శివ, ఈ రోజు నుండి తను కూడా మనతోనే ఉంటాడు అని చెప్పి గగన్ శారదకు శివని పరిచయం చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు శారద నమస్కారం బాబు అని అంటూ ఉంటే నమస్కారం అండి అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని చూస్తూ గగన్ చిన్ననాటి సిరిమువ్వని గుర్తు చేసుకుని ఎంతగానో ఆనందపడుతూ, శివ నువ్వేం అనుకోకపోతే ఈ టెడ్డీ బేర్ బొమ్మను నా గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పి గగన్ అడుగుతాడు. అయ్యో దానికే ఉంది సార్, తీసుకోండి అని చెప్పి శివ ఆ టెడ్డీ బేర్ని గగన్ చేతికి ఇవ్వడంతో గగన్ ఆ టెడ్డీని చేత్తో పట్టుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. మరో పక్క భూమి దగ్గరికి చెర్రీ వచ్చి, భూమి మీ తమ్ముడు శివని సక్సెస్ఫుల్గా గగన్ అన్న ఇంటికి చేర్చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. దూరం నుండి అపూర్వ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అంటే ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఆ గగన్ గాడి ఇంటికి చేరిందనమాట. ఆ టెడ్డీలో ఉన్న వీడియో రికార్డర్ గురించి ఎవరికీ తెలీదు. ఎలాగైనా సరే వీళ్ళకెవరికి తెలియకముందే ఆ టెడ్డీ బేర్ బొమ్మను ఎలాగైనా సరే నేను చేజిక్కించుకోవాలి, ఆ వీడియో రికార్డర్ని నాశనం చేయాలి అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరి మొత్తానికి అపూర్వ సాక్ష్యం అయితే గగన్ చేతికి చిక్కింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.